నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ మరియు మండలి వైస్ చైర్పర్సన్ అయిన జకియా ఖానం గారు నిన్న పార్టీలో వైఎస్ఆర్సీపీని వీడి బీజేపీలో చేరటం మేము మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతో నీచమైన చర్యగా మేము అభివర్ణిస్తున్నామండి. ఎందుకంటే తనని తన భర్త గారైన అఫ్జల్ అలీ గారు ఎన్నో రోజుల నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరియు వైఎస్ఆర్ కుటుంబానికి వీర విధేయుడు విధేయుడుగా ఉన్నాడని, ఆయన చనిపోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న కుటుంబాన్ని ఆదుకోవాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆమెను ఎమ్మెల్సీ పదవి ఇచ్చి సత్కరించారు. అది కాకుండా తనని మండలి వైస్ చైర్మన్గా కూడా అవకాశాన్ని కల్పించారండి. మరి అలాంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మక ద్రోహం చేయటం మరి ఆమె విజ్ఞతకే వదిలేస్తున్నామండి. మరి అలా చూసుకుంటే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుండి మన జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చారో అప్పుడు నలుగురు ఎమ్మెల్యేలని ఎమ్మెల్యే పదవులను ఎమ్మెల్యే సీట్లను ఇచ్చి వాళ్ళని గెలుచుకొని మన వై మన శాసనసభ్యకి శాసన సభ శాసనసభ్యులకి తీసు మా అసెంబ్లీకి తీసుకెళ్లారండి. మరి అలానే చూసుకుంటే ముగ్గురు మహిళలకు కూడా అవకాశం కల్పించాలనే భావంతోనే ఇద్దరిని ఎమ్మెల్సీలుగా చేశారండి. అది ఒకటి జకియా ఖానంని, ఇంకోటి మన విజయవాడ తూర్పు నియోజకవర్గం అయిన కరీమునిసా గారినండి. కానీ దురదృష్టం ఏంటంటే కరీమునిసా గారు మరి చనిపోవటం జరిగిందండి. అందుకని వాళ్ళ కుమారుడు రూహుల్లా గారికి అవకాశం దక్కిందండి. మరి అలానే చూసుకుంటే మరి ఎంతోమంది మరి ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో అయిన ఆంధ్రప్రదేశ్లో కూడా ఎంత పెద్ద జాతీయ పార్టీలు ఉన్నా కూడా ప్రాంతీయ పార్టీలు ఏ ఏ ఒక్కరు ముస్లిమ్స్కి అవకాశం ఇవ్వలేదండి. ముస్లిమ్స్ని కావాలని ఓటు బ్యాంక్గా ఉపయోగించుకున్నారు తప్ప ముస్లిమ్స్ని అధికారం అధికారం ఇద్దాం, వాళ్ళని శాసనసభ్యుల్లో శాసన మండలిలో అవకాశం ఇద్దామని ఏ పార్టీ ఆలోచించలేదండి. అలా అలా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన ముస్లిమ్స్కి అవకాశం ఇచ్చి మొన్న రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఉన్న ముగ్గురిని నలుగురిని అలా రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో ఆరుగురిని అవకాశం ఇచ్చారండి. మరి అలానే చూసుకుంటే చిన్న చిన్న పదవుల దగ్గర నుంచి ఇప్పుడు మన వార్డు మెంబర్ల దగ్గర నుంచి చూసుకుంటే చైర్మన్లు కానివ్వండి, వైస్ చైర్మన్లు కానివ్వండి, మేయర్లను కానివ్వండి, డిప్యూటీ మేయర్లను కానివ్వండి, కార్పొరేషన్ డైరెక్టర్లు కానివ్వండి, కార్పొరేషన్ చైర్మన్లను కానివ్వండి, ఎంతోమందిని దాదాపు పదకొండు వందల ముప్పై మందిని మైనార్టీలకు అవకాశం ఇచ్చారండి. అలానే మన ముస్లిం మహిళలు కూడా రాణించాలనే భావంతోనే చాలామందికి పదవులు అలంకరించి వివిధ పదవుల్లో కూర్చోబెట్టారండి. మరి అలాంటి పార్టీకి ద్రోహం చేయటం అనేది ఎంతో నీచమైన చర్య అండి. జకియా ఖానం గారు వాళ్ళ సొంత సొంత లాభం కోసమే, వాళ్ళ అల్లుల్లో వ్యాపారాల కోసమే తను ఇంత ఇంత నీచానికి దిగజారారండి. ఆమెని తక్షణం పార్టీ నుంచి బహిష్కరించేసి ముస్లిం జాతికి అవమానం అండి. అలాంటి మహిళని మన ముస్లిం జాతిలో కూడా ఉంచకుండానే మన ముస్లిం సమాజం నుండి ఆమెను బహిష్కరించాలని డిమాండ్ చేస్తున్నానండి. నమస్కారం అండి.